ఈరోజు మన వీడియోలో ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 91 date of birth, 5'6" height, BTech complete అయింది. నెట్వర్క్ ఇంజనీర్గా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. 10 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. కాపు క్యాస్ట్ సెకండ్ మ్యాచ్ అబ్బాయి, 96 date of birth, 5'6" height, BE BITS Pilani చేశాడు. సాఫ్ట్వేర్ డెవలపర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 62 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో కానీ ఎనీ ఓసీబీసీ క్యాస్ట్లో సెకండ్ మ్యాచ్ అమ్మాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, 1993 date of birth, 5'5" height, BTech complete అయింది. ట్యాక్స్ ఆఫీసర్గా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి, 1998 date of birth, 5'7" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 12 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మున్నూరు.